గుండెలున్న చరిత మారదే, కడుపు నింపే క్యాంటీన్ను కూల్చితే నిరుపేద కడుపు కన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై దేశము తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్ర పసుపు రాసు మీ కను పాప అధికరిస్తాం ప్రతిపక్షం అనకా.
కొంచెం పక్కన ఉండండి, కార్యకర్తలు పక్కన ఉండండి, బయట వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం కార్యకర్తలు ఉండండి.
ఓకే.
ఒకసారి సైడ్ కూడా అందరూ.
బడేటి చంటి గారి నాయకత్వం. అన్న పాని చంటి గారి నాయకత్వం.
దొంగ అబద్ధాలాడి కట్టిన టిడ్కో ఇల్లు ఇవ్వలేదు, కొత్త ఇల్లు ఇస్తామని చెప్పారు. ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి 10% ఇల్లు కూడా ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయడం జరగల. అలాగే మీకు ఇల్లు అయిపోద్దని చెప్పి 35,000 రూపాయలు కలెక్ట్ చేయడం కూడా జరిగింది. చాలా మంది దగ్గర తీసుకున్నారు. ఆ 35,000 ఎప్పుడు తీసుకోవాలి? మీకు ఇల్లు అయిపోతుందంటే తీసుకోవాలి. అలా కాకుండా 35,000 రూపాయలు కూడా తీసుకుని మళ్ళీ అది కూడా మోసం చేశారు. అలాగే కొత్త రేషన్ కార్డు ఈ 4 సంవత్సరాలు 10 నెలల్లో ఎవరికి కూడా రేషన్ కార్డు ఇవ్వాల. ఎందుకంటే కొత్తగా పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది, కొత్తగా పథకాలు ఇవ్వాల్సి వస్తుంది. ఏదన్నా అంటే సంక్షేమం ఇచ్చారంటారు. సంక్షేమం ఎక్కడి నుంచి ఇచ్చారు? మీ దగ్గర నుంచి దోచుకుని ఇచ్చారు, అంతేనా కాదా? ప్రతిదీ రేటు పెంచారు, కరెంటు బిల్లు పెంచారు, చెత్త పన్ను పెంచారు, ఇంటి పన్ను పెంచారు, నిత్యావసర వస్తువులు పెంచారు, ఆఖరికి గ్యాస్ సిలిండర్ రేట్లు కూడా పెంచారు. ఇప్పుడు ఇవన్నీ తగ్గిస్తూ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఒక సంక్షేమాన్ని విడుదల చేసిందో 6 పథకాలు మీ అందరికీ ఇంటింటికి కూడా రావటం జరిగింది. మీ అందరూ రేపు రాబోయే రోజుల్లో ప్రజా విప్లవం లాగా తెలుగుదేశం పార్టీకి సహకరించవలసిన అవసరం ఉంది. ఉందంటారా లేదా? తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి అవసరం ఉందా? మీ అందరికీ అవసరం ఉందా? మరి వాలంటరీ చెప్పిందని ఎవరికైనా వేసేస్తారా? వాలంటీర్లకి అందరికీ కూడా మీరు ఒకటే చెప్పండి, మాకు తెలుసు ఏం జరుగుతుందో, మేము ఎవరికి ఓటు వేయాలో మాకు తెలుసు అని చెప్పండి. ఈ పోరాటం చేసేది మీ అందరి కోసమే, రేపటి భవిష్యత్తు కోసం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెయ్యి చెయ్యి కలిపి స్నేహం హస్తం అందించుకుంది. రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా సుఖశాంతులతో ఉండాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, రాష్ట్రం సర్వనాశనం అయిపోకుండా ఉండాలి అని అంటే వాళ్ళిద్దరూ కలిసి మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు చేయగలిగారు. వాళ్ళకేం అధికారం అవసరం ఏం లేదు, ఎందుకంటే కోట్లు సంపాదించుకుంటాడు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు 17-14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు, ఆయన మళ్ళీ ఏం చేయవలసిన అవసరం కూడా లేదు. ప్రజల కోసం ఏదైతే అహర్నిశలు శ్రమిస్తున్నారో మీ అందరూ కూడా ఉప్పెనలాగా దానికి సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మీ అందరూ సహకరించి ఏదైతే ఉమ్మడి అభ్యర్థిగా ఇవాళ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సైనికులు, వీర సైనికులు, జనసేన వీర సైనికులు అందరం కష్టపడి ప్రజా విప్లవంలాగా తీసుకొచ్చాం కాబట్టి ఈ రోజున నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దానికి నేను ఎంతో ఆనందపడుతున్నా. మీరందరూ కూడా ఈ డివిజన్ నుంచి 2024లో ప్రజలందరూ తిరుగుబాటు చేస్తే ఏ విధంగా ఉంటుందనేది మీరందరూ కూడా చూపించాలని సవినయంగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీని అఖండ విజయం చేకూర్చవలసిందిగా మీ అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నా. Thank you అమ్మా.
జై బలేటి.
గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి దన దన డప్పు కొట్టి మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరే తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి.
ఈ పాదయాత్రకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులందరూ సమన్వయం పాటించి చండీగఢ్ వెనకాల రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఎవరెవరు ఉండొద్దు.
ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి, ఓటు చేయించాలి. మీరు పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు అంతా కూడా మీ అందరి చేతుల్లో ఉంది. తప్పనిసరిగా అందరూ సహకరించాలి, మన రాష్ట్రాన్ని రక్షించుకోవాలి.
ఇంటికి మన ఢిల్లీ మెజార్టీ వచ్చింది 2019లో, 24లో ఇంకా మెజార్టీ తీసుకురావాలి.
సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉంటుంది. మీరు ఓటు వేయాలి, వేయించాలి. ఓకే, రాష్ట్ర ఓకే, మంచిదే. ఇల్లు టీడీపీ అన్నా నేను రావాలిగా, మీకు ధైర్యం భరోసా కల్పిస్తాను. అందరి సహకారం ఉండాలి. అమ్మా,
ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏమైందమ్మా? ఊరికూరికి ఒక జగనన్న కల్తీ.
డీజే సాంగ్ ఎదురుకు వెళ్ళాలి. డీజే బా
తెలుగుదేశం జెండా చేతబట్టినాడో కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గళం ఎత్తినాడు.
జై బడేటి!
దొంగల గుండెల
జై బడేటి! జై బడేటి! జై బడేటి! బడేటి గారి నాయకత్వం, నాయకత్వం! బడేటి చంటి గారి నాయకత్వం! తెలుగుదేశం కొంచెం ఎదరికెళ్ళాలి.
జెండా చేతబట్టినాడో
మరి ఈరోజు సంకల్పయాత్రలో భాగంగా మరి 8వ డివిజన్ తిరగడం జరుగుతుంది. ప్రజా సమస్యల మీద ఏదైతే విప్లవాత్మకమైన మార్పు రావాలని మేమందరం కోరుకున్నామో, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెయ్యి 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 కలిపి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే వాళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో ద్వారా ఏదైతే ప్రజల ముందుకు రాబోతున్నారో ప్రజలందరూ కూడా దానికి సహకరించాలన్న ఉద్దేశంతో అందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యల మీద కానీ, ఇదివరకు వ్యవస్థ ఇప్పుడు ఏ విధంగా ఉంది, గత 5 సంవత్సరాల్లో ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది ప్రజలందరికీ కూడా వివరించడం జరుగుతుంది. ప్రజలందరూ కోరుకున్నది ఒకటే, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలవాలని ప్రజా ఆకాంక్ష. ఆ ఆకాంక్ష మేరకు వాళ్ళు కలిశారు. తప్పనిసరిగా ఆ కూటమిని గెలిపించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటారు. భవిష్యత్తులో ఆ కూటమిని గెలిపించడానికి వాళ్ళందరూ కూడా సర్వశక్తులు ఒడ్డిస్తారు. ఎందుకంటే ప్రజా విప్లవం ఏది కూడా కనిపించదు. ఎలక్షన్ ఏదైతే వచ్చిందో ఈ రోజున అందరూ కూడా ఉప్పెన్లాగా ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గత 4 సంవత్సరాల 10 నెలల నుంచి అష్ట కష్టాలు పడుతున్న ప్రజల్ని ఈ ప్రభుత్వం ఏ విధంగా చూసిందో, ఏ విధంగా భయపెట్టిందో, ఏ విధంగా సర్వనాశిందో అనేది అందరూ కూడా తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ రాకూడదు, మన మనుగడకే ప్రమాదం అనేది ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. తప్పనిసరిగా తెలుగుదేశం జనసేన 160 సీట్లు గెలుచుకోవడం ఖాయం. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ కూడా ఉప్పెన్లా భారీ మెజార్టీతో ఏలూరు నుంచి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
సందర్భంగా మరి ఉమ్మడి జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మరి బడేటి చంటి గారు రాధాకృష్ణ గారు 8వ డివిజన్ రావడం జరిగింది. మరి నేను క్లస్టర్ ఇన్ఛార్జ్గా, డివిజన్ ఇన్ఛార్జ్గా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారి టికెట్ డిక్లేర్ అయిన తర్వాత నా డివిజన్ రావటం చాలా ఆనందకరమైన విషయం. రెండోది, ఇప్పుడే మహిళలందరినీ కూడా కలవడం జరిగింది. మహిళల్లో అపూర్వమైన స్పందన ఉంది. అలాగే కార్మికులు కలిశారు. అన్ని వ్యవస్థలు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అన్ని వ్యవస్థలు దుర్మార్గంగా ఉన్నాయండి. మళ్ళీ మీరు తెలుగుదేశం రావాలి. ఇక్కడున్న 8వ డివిజన్లో కూడా మీరు అప్పుడు తెలుగుదేశం వేసిన రోడ్లే, మీరు ఇచ్చిన ఫింక్షన్లు తెప్పితే మాకేం భవిష్యత్తు ఏం కనపడలేదని మరి ఇన్ఛార్జి మరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన చంటి గారిని వాళ్ళందరూ అడగడం జరిగింది. అలాగే ఇంత అపూర్వ స్పందన, మరి ఇంత ఒక డివిజన్లో ఇంత అపూర్వ స్పందన జరిగితే మన నియోజకవర్గంలో ఎంత స్పందన ఉంటుందో మీరు అందరూ ఆలోచించుకున్న నగర ప్రజలందరూ కూడా. మరి ఈ సందర్భంగా నేనేంటంటే మరొకసారి మరి ఉమ్మడి జనసేన తెలుగుదేశం అభ్యర్థిగా మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా మరి 8వ డివిజన్ ప్రజల తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుతూ, మరి రాబోయే రోజుల్లో నగరాభివృద్ధికి ఆయన ఆధ్వర్యంలో నిరంతర శ్రమజీవైన మా అన్నగారు, మా నాయకుడు, ప్రీతమ నాయకుడు చంటి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఉమ్మడిగా కష్టపడి ఈ అభివృద్ధిలో దోహదపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
జై జీవీ మాల్ ఫెస్టివల్ తీన్ మాల్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.